This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. ప్రియమైన రాక్షసి ఎపిసోడ్ నంబర్ 63. అశ్విన్ ఆనందిల వ్రతం ఎలా జరిగింది? ఆనంది వ్రతంలో ఏం చేసింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇదేంటి అమర్ యూజ్ చేసే పర్ఫ్యూమ్ స్మెల్ ఇక్కడ వస్తుంది అని అనుకుంటూ అంతా గమనిస్తూ ఉండగా డోర్ కింద నుంచి అమర్ తెల్లని పాదాలు కనిపిస్తుంటాయి. అది చూసి షాక్ అవుతూ కట్టుకోబోయిన శారీని తన ఎదకి అడ్డుగా పెట్టుకొని వచ్చి కోపంగా డోర్ పక్కకు నెడుతుంది. ఎదురుగా కాళికాదేవి కోపంతో కనిపిస్తున్న భార్యని చూడగానే అమర్ భయపడుతూ చచ్చాను పో అని అనుకుంటాడు. నేను రూమ్లో చీర కట్టుకుంటూ ఉంటే ఈ రూమ్లో ఉండి నువ్వేం చేస్తున్నావు? ఏంటి నీ వేషాలు అని కోపంగా అడుగుతుంది. అది నందిత, నేనిలా చూడాలని ఉద్దేశంతో కాదు అని అంటాడు. అబద్ధాలు చెప్పకు, నీ బుద్ధేంటో ఇప్పుడు బాగా తెలిసింది అని అంటుంది. ఏ మెంటల్, అసలు నీలో నేను చూడంది ఏముంది చెప్పు? కాకపోతే అప్పుడు కంటే ఇప్పుడు కాస్త బొద్దుగా అయ్యి నా కళ్ళకి ఇంకా ముద్దుగా కనిపిస్తున్నావు అని అంటాడు కన్నుగీటుతూ. ఆ మాటలకి అమర్ మీద కోపం తెచ్చుకుంటూ నిన్ను అంటూ తడికాలతో దగ్గరికి రాబోతుండగా కాలు స్లిప్ అయి జర్రున జారి అమర్ మీద పడుతుంది. సడన్గా వచ్చి తన మీద పడేసరికి బ్యాలెన్స్ చేసుకోలేని అమర్ తనతో కలిసి బెడ్ మీద పడతాడు. ఆ క్రమంలో తన ఎదకి అడ్డుగా పెట్టుకున్న చీర తొలగిపోయి తన మీద ఉన్న అమర్ని చుట్టుకొని ఉండిపోతుంది. మెత్తని తన శరీర స్పర్శ అమర్ శరీరానికి తెలియగానే తన వైపు నుంచి చూపు తిప్పుకోలేకపోతుంటాడు. కొన్ని ఏళ్ల తర్వాత వాళ్ళ తనువులు అంత దగ్గరగా కలిసేసరికి వాళ్ళ ఇద్దరి మనసులో ఎప్పుడో మాసిపోయిన ఫీలింగ్స్ తెరలు తెరుచుకుంటున్నాయి. మనసులో దేవతలా నిలిచిపోయిన తన భార్యని అలా చూస్తుండేసరికి అమర్ మనసులో తన మీద ఇంకా ఆప్యాయత పెరుగుతూ తన పెదవుల వైపు చూస్తుంటాడు. అమర్ చూపు తన పెదవుల మీద పడిందని నందిత మనసుకు తెలియగానే తన మనసులో తెలియని అలజడి. తన మీద ఉన్న అమర్ తనని ప్రేమగా చూస్తూ తన అదరాలకి ఇంకా దగ్గరగా వస్తుంటే అమర్ శ్వాస దగ్గరగా తగులుతూ తన హార్ట్ బీట్ వేగం పెరుగుతుంటుంది. అమర్ తనని తదేకంగా చూస్తూ తన పెదవుల్ని అందుకోబోయి అప్పటికప్పుడు ఆ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుని ఆప్యాయంగా తన నుదుటి మీద చుంబిస్తుంటాడు.
అమర్ అలా ముద్దు పెడుతుంటే కొన్ని క్షణాలు నందిత కళ్ళు మూసుకొని స్తంభించిపోతుంది. మరి కాసేపటికి గతం తనని నిప్పులా దహించి వేస్తుంటే ఆ ప్రేమని యాక్సెప్ట్ చేయలేక అమర్ని కోపంతో గట్టిగా పక్కకు తోస్తుంది. దాంతో అమర్ పక్కకు పడి తేరుకొని చూసేసరికి నందిత బెడ్ మీద నుంచి లేచి చీరని కట్టుకొని కోపంగా చూస్తుంటుంది. తన కోపాన్ని చూసి అమర్ కాస్త భయపడుతూ లేచి నిలబడతాడు. ఏంటసలిది? ఈ పిచ్చి వేషాలేంటి అని అడుగుతుంది. ఏదో అనుకోకుండా జరిగిన దానికి అంత సీరియస్ అవుతావేంటి భార్యమని? అసలు నువ్వే కదా జారి నా మీదకొచ్చి పడింది అని అంటాడు. అసలు నా రూంలోకి ఎందుకొచ్చావు అని అడుగుతుంది ఆ మాటకి చిరాకు పడుతూ. నా బంగారు తల్లిని ఫోటోలనైనా చూసుకుందామని ఆశగా వచ్చాను. కానీ ఒక్క ఫోటో కూడా నాకు కనపడకుండా దాచిపెట్టుకున్నావు కదే రాక్షసి అని అంటాడు బాధపడుతూ. ఫోటో లేదు, ఏమీ లేదు, మర్యాదగా నా రూములో నుంచి వెళ్ళు అని కసిరిస్తుంది. వెళ్ళక నీతో కాపురం చేసే అవకాశం నాకెక్కడ ఇస్తావు కానీ అంటూ దగ్గరికొచ్చి తన చుబకాని పట్టుకొని, ప్లీజ్ నందిత, నా కూతురు ఫోటో చూపించవే అని రిక్వెస్ట్ చేస్తాడు. చూపించనని చెప్పాను కదా, మర్యాదగా నా రూములో నుంచి వెళ్ళు, ఎవరైనా చూస్తే బాగుండదు అని అంటుంది. మన బంధం గురించి తెలిసిన వాళ్ళు ఎవరూ మనల్ని ఇలా చూసినా తప్పుగా అనుకునే అవకాశాలు లేవు, కానీ నా కూతురు ఎప్పుడొస్తుందో అదైనా చెప్పు అని అంటాడు. కానీ నందిత ఆ విషయం కూడా చెప్పకుండా చీరను ఎదకేసి గట్టిగా పట్టుకొని కోపంగా మొహం పక్కకు తిప్పుకుంటుంది. తను ఎప్పుడొస్తుందో చెప్పైనా పుణ్యం కట్టుకోవే, నా కూతురి కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని మళ్ళీ దీనంగా రిక్వెస్ట్ చేస్తాడు. చెప్పనన్నాను కదా, ముందు నా రూములో నుంచి వెళ్ళిపో, నా కొడుకు చూస్తే బాగుండదు అని అంటుంది కోపంగా. ఓహో, అయితే నీ కొడుకు చూడకుండా నేను ఈ రూంలో ఉంటే నీకు ఓకేనా అని అడుగుతాడు వెటకారంగా. అమర్ మాటల్లో ఉన్న వెటకారానికి నందిత ఇంకా కోపం తెచ్చుకుంటూ ముందు వెళ్ళు అంటూ అమర్ని పట్టుకుని రూమ్ నుంచి బయటికి నెట్టి డోర్ వేసుకుంటుంది. అమర్ ఒక్క ఉదుటిన బయటకొచ్చి నలిగిపోయిన డ్రెస్ సరిచేసుకుంటూ, నా టెంపర్ పెళ్ళాం ఎంత పంతం సాధిస్తుందో అని తిట్టుకుంటూ వెళ్ళిపోతాడు. నందిత వేసిన డోర్కి ఆనుకొని చేతిలో నలిగిపోయిన చీరను చూసుకుని అమర్ వచ్చి తన మీద పట్టం గుర్తు తెచ్చుకుంటూ, ఛ, ఇంట్లో పూజ ఉంది కాబట్టి మళ్ళీ స్నానం చేసి వేరే శారీ కట్టుకుంటే కరెక్ట్ అని అనుకుని వాష్రూంలోకి వెళ్తుంది.
అమర్ కిందికి వస్తుంటే అశ్విన్ పైకి వెళ్తూ ఒక్కసారిగా తండ్రికి ఎదురుపడతాడు. కొడుకును చూసి అమర్ తడబడుతుంటే కొడుకు కూడా తండ్రి వైపు అనుమానంగా చూస్తూ తల్లి రూము వైపు చూస్తాడు. అమర్ కొడుకు నుంచి తప్పించుకోవడానికి వెంటనే ఫోన్ తీసి ఎవరికో అర్జెంటుగా ఫోన్ చేయబోతున్నట్టుగా ఫోన్ చేస్తూ వెళ్తుంటాడు. అశ్విన్ వెళ్తున్న తండ్రి వైపు అనుమానంగా చూస్తూనే పైకి వెళ్ళిపోతాడు. కొద్దిసేపటికి తల్లితో కలిసి అమర్ కూడా బాధ్యతగా అక్కడ పూజా కార్యక్రమానికి ఏర్పాట్లు చేస్తుంటాడు. ఆనంది మాత్రం రూంలో తన ఫ్రెండ్స్తో కలిసి కూర్చొని ముచ్చట్లతో మునిగి తేలుతుంటుంది. అమర్, దమయంతి గారు అక్కడ ఏర్పాట్లు చూసుకుంటూ ఉండగా నందిత గ్రీన్ కలర్ మీద మెరూన్ కలర్ బార్డర్ ఉన్న శారీని పొందిగ్గా కట్టుకొని రోజులాగా కంపెనీ చైర్మన్ హోదాలో కాకుండా ఒక ఇంటి ఇల్లాలు తను ఉట్టి పడుతున్నట్టుగా రెడీ అయి రోజూ వేసుకునే ఏ స్టైల్ కాకుండా సింపుల్గా వాలుజడ వేసుకొని ఆ జడకు పొందిగ్గా మల్లెలు కనకాంబరాలు కలిపి కట్టిన మాలలు పెట్టి మెడలో నల్లపూసలతో పాటు సింపుల్గా ఉండే ఒక చిన్న హారాన్ని ధరించి రెండు చేతులకి శారీ మ్యాచింగ్ కలర్లో గాజులు వేసుకొని అదే శారీ కలర్లో రెండు కనుబొమ్మల మధ్య అందమైన స్టిక్కర్ పెట్టి దాని కింద నిండు కలర్లో ఉన్న ఎర్రని సింధూరం దిద్దుకొని అదే సింధూరాన్ని పాపిట్లో కూడా పెట్టుకొని చాలా సాంప్రదాయబద్ధంగా సింపుల్గా రెడీ అయి కిందికి దిగి వస్తుంటుంది. అప్పటికే కొంతమంది అతిథులు, స్నేహితులు అక్కడికి చేరుకుంటారు. దమయంతి గారు ముందుగా కిందికి వస్తున్న కోడల్ని చూసి అబ్బురపడుతూ, ఒరే అమర్, ఒక్కసారి నా కోడల్ని చూడు, అప్పటి మన నందితని చూస్తున్నట్టుగా ఉంది అంటూ పక్కనున్న అమర్కి చూపిస్తుంది. దాంతో అమర్ కూడా అటువైపుగా చూపులు తిప్పుతాడు. నందిత తన నడకలో ఎటువంటి టీవీ దర్పణం లేకుండా మామూలుగా నడుస్తూ కిందికి వచ్చి వచ్చిన అతిథుల్ని, స్నేహితుల్ని రిసీవ్ చేసుకుని మాట్లాడుతూ ఉంటుంది. భలే ఉన్నారు నందిత గారు, రోజు కన్నా ఈరోజు స్పెషల్గా కనిపిస్తున్నారు. ఇంత సింపుల్ అలంకరణలో మీరసలు అత్తగారి స్థానంలో ఉన్నారంటే నమ్మలేకపోతున్నాం. మీ వయసు ఎంతో వెనక్కి వెళ్ళిపోయినట్టుగా ఉంది. ఎన్ఏఎస్ కంపెనీ చైర్పర్సన్ హోదాలో కాకుండా సాధారణ గృహిణిలాగా కనిపిస్తున్నారు అని అందరూ ఒక్కొక్క మాటగా చెప్తుంటారు. అమర్ కూడా తనని చూసి మెస్మరైజ్ అవుతూ చూపు తిప్పుకోలేకపోతుంటాడు.
ఎందుకంటే నిజంగానే నందిత ఇప్పుడు అచ్చం ఒకప్పుడు అమర్తో కలిసి పల్లెటూరులో ఉన్నప్పుడు ఎలా ఉండేదో అలా సింపుల్గా కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళందరూ అలా కాంప్లిమెంట్స్ ఇస్తుంటే నందిత బదులుగా చిరునవ్వు చిందిస్తూ అందరితో మాట్లాడుతూ ఉంటుంది. ముత్యాలు దమయంతి గారి దగ్గరికి వచ్చి, పూజ దగ్గర ఇంకా ఏమేమి సమకూర్చాలో నాకు తెలియడం లేదు పెద్దమ్మగారు, కాస్త వచ్చి చెప్పండి అంటూ తీసుకుని వెళ్తుంది. నందిత అతిథులతో మాట్లాడుతూ అనుకోకుండా చూపుని ఓ పక్కగా ఉన్న అమర్ వైపు తిప్పుతుంది. అమర్ తననే చూడటం నందిత గమనించి గెస్ట్లతో మాట్లాడుతూ, వెళ్ళి కూర్చోండి, కాసేపట్లో నా కొడుకు కోడలు వ్రతంలో కూర్చుంటారు అని వాళ్ళని పంపిస్తుంది. సరే నందిత గారు అని చెప్పి వెళ్ళిపోతారు. నందిత అక్కడ ఒంటరిగానే నిలబడి అమర్ని చూస్తుంది. కొన్ని సెకండ్స్కి నందిత కూడా అక్కడి నుంచి వెళ్ళబోతుండగా అమర్ తన దారికి సడన్గా అడ్డుపడతాడు. దానికి నందిత ఆశ్చర్యం కోపంతో చూస్తుంటే అమర్ చెయ్యిని నిదానంగా తన కళ్ళ దగ్గరికి తీసుకువచ్చి తన కంటికి ఉన్న కాటుకను వేలికి పెట్టుకొని దిష్టి చుక్కలాగా తన చెవి వెనుక పెడతాడు. ఇద్దరూ మాటలు లేకుండా మౌనంగా ఒకరి మొహంలోకి ఒకరు చూసుకుంటారు. కాసేపటికి నందిత మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయి వస్తున్న అతిథులతో మాట్లాడుతూ ఉంటుంది. వచ్చిన అతిథుల్లో అమర్కు కూడా తెలిసిన వాళ్ళు కూడా ఉండటంతో అమర్ కూడా వాళ్ళతో మాట్లాడుతూనే ఒక పక్క భార్యని చూసుకుంటూ ఉంటాడు. ఇలా కొద్దిసేపటికి సుదర్శన్, సంగీత, గౌతమి కూడా చేరుకుంటారు. రెండన్నయ్య రా గౌతమి అంటూ నందిత వాళ్ళని రిసీవ్ చేసుకుంటుంది. సుదర్శన్ కాస్త కోపంగానే చెల్లెలు ఆహ్వానాన్ని స్వీకరించి లోపలికి వెళ్తాడు. నందితకి అది అర్థమైనా ఆ క్షణం అది వదిలేసి సంగీతని, గౌతమిని ఆనందంగా రిసీవ్ చేసుకుంటుంది. భలే ఉన్నావత్తా అని గౌతమి నందితకి కాంప్లిమెంట్ ఇస్తుంది. నందిత బదులుగా చిన్న స్మైల్ ఇచ్చి, ఆనంది రూంలోకి వెళ్ళి తనని వ్రతానికి రెడీగా ఉండమని చెప్పమ్మా అని అంటుంది. అలాగే అత్తా అంటూ గౌతమి ఆనంది రూంలోకి వెళ్తుంది. ఫ్రెండ్స్తో మాట్లాడుతున్న ఆనంది తనని చూసి, హాయ్ గౌతమి, వీరు నా ఫ్రెండ్స్ అంటూ ఆనంది వాళ్ళని పరిచయం చేస్తుంది. హాయ్ అంటూ గౌతమి కూడా వాళ్ళతో మాట్లాడుతుంది. సుదర్శన్ అమర్ని చూసి కోపంగా మొహం తిప్పుకొని అక్కడ ఉన్న వేరే వాళ్ళతో మాట్లాడుతుంటాడు. సుదర్శన్ కోపంలో అసలు అర్థం తెలియని అమర్ మామూలుగా ఉండిపోతాడు. మరి కాసేపటికి కంపెనీ స్టాఫ్ మెంబర్స్ కూడా వస్తారు. వారిలో మేనేజర్ భాస్కర్తో పాటు దీపక్ కూడా రావాల్సి వస్తుంది. దీపక్ లోపల ఉన్న బాధని పైకి కనపడనివ్వకుండా అమర్తోనూ బామ్మగారితోనూ మాట్లాడుతూ ఉంటాడు. మరి కాసేపటికి అశ్విన్ ఫ్రెష్ అప్ అయి కిందికి వచ్చి బంధువులతో మాట్లాడుతూ ఉంటాడు.
అతిథులతో మాట్లాడుతున్న కొడుకుని అభిమానంగా చూస్తూ ఉంటాడు అమర్. ఈలోపు హోమ్ మినిస్టర్ కోటేశ్వరరావు భార్గవికి కూడా ఆహ్వానం అందింది కాబట్టి వాళ్ళు కూడా వ్రతానికి చేరుకుంటారు. వాళ్ళని చూడగానే అమర్, దమయంతి గారి మొహాల్లో రంగులు మారిపోతాయి. కానీ నందిత వాళ్ళని రిసీవ్ చేసుకుని నవ్వుతూ మాట్లాడుతుంటారు. ఆనంది విషయంలో సంపత్ వేషాలు వాళ్ళకి తెలిసినా మొదటించి కోటేశ్వరరావుతో పరిచయం ఉంది కాబట్టి అశ్విన్ కూడా వాళ్ళతో మామూలుగా మాట్లాడుతూ ఉంటాడు. అమర్కి శత్రువుతో మాట్లాడుతున్న భార్య కొడుకుని చూస్తుంటే మనసుకి కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. తనేదో గెలుస్తున్నట్టుగా అహంకారంతో కోటేశ్వరరావు పొగరుగా అమర్ వైపు చూస్తుంటాడు. లోపల గౌతమి కూడా ఆనందిని ఇంకా బాగా రెడీ చేసి అంతకుముందు జడలో పెట్టిన వడబడిన పూలు తీసి తాజా పూలు పెట్టి, పంతులు గారు కూడా వచ్చారంట, ఇక పద ఆనంది అని అంటారు. అలా స్నేహితులు గౌతమితో కలిసి ఆనంది బయటకు వస్తుంది. అందంగా కనిపిస్తున్న ఆనందిని చూడగానే అశ్విన్ కూడా చూపు తిప్పుకోలేకపోతుంటాడు. ఎప్పుడూ సూటు బూటులో ఉండే అశ్విన్ ఇప్పుడు సాంప్రదాయ వస్త్రాలు ఉండేసరికి ఆనంది కూడా అశ్విని కొత్తగా చూస్తూ, మా యమ ఎలాంటి డ్రెస్సులో అయినా హీరోలాగా ఉంటాడు కదా అంటూ ఫ్రెండ్స్కి గౌతమికి చెప్పి మెచ్చుకుంటూ ఉంటుంది. ఈ విషయం మాకు కాదు, తర్వాత మీ యమకు చెప్పు అని అంటుంది గౌతమి. అంతలోనే గౌతమికి అమర్తో మాట్లాడుతున్న దీపక్ కంటపడతాడు. దీపక్ని చూడగానే గౌతమి మొహంలో స్వచ్ఛమైన చిరునవ్వు వెలుగుతుంది. దీపక్ మాత్రం గౌతమిని చూసి మామూలుగానే హాయ్ అంటే హాయ్ అని ఊరుకున్నాడు. కానీ గౌతమి మనసు మాత్రం దీపక్ని కోరుకుంటూ ఉంటుంది. నందిత కొడుకు కోడల దగ్గరకు వచ్చి, అశ్విన్, ఆనంది పంతులు గారు రమ్మంటున్నారు, వెళ్ళి పీటల మీద కూర్చోండి అని అంటుంది. కాసేపటికి అందరి బంధువుల సమక్షంలో సత్యనారాయణ స్వామి వ్రతం ముందు అశ్విన్, ఆనంది పీటల మీద కూర్చుంటే పంతులు గారు వాళ్ళ చేత పూజ చేయిస్తూ ఉంటాడు. వాళ్ళ పెళ్లి చూడలేని అమర్, దమయంతి గారు వాళ్ళని పక్కపక్కన కూర్చొని పూజ చేయటం మాత్రం ఆనందంగా చూస్తుంటారు. దమయంతి గారు వాళ్ళకి అటుపక్క ఇటుపక్క నిలబడిన కొడుకు కోడల వైపు బాధగా చూస్తూ, అన్నీ కలిసి వచ్చి ఉంటే నా కొడుకు కోడలు కూడా ఈ వ్రతంలో కూర్చునేవాళ్ళు. నా కొడుకు కోడల సంసారానికి ఈ హోమ్ మినిస్టర్ ఒక దిష్టి దరిద్రుడిగా తయారయ్యాడు అని హోమ్ మినిస్టర్ వైపు కోపంగా చూస్తూ మనసులో తిట్టుకుంటుంది.
భార్యతో కలిసి కింద గెస్ట్ల కోసం పరిచిన కార్పెట్ మీద కూర్చున్న హోమ్ మినిస్టర్ కోటేశ్వరరావు కూడా అమర్ వాళ్ళ వైపు కోపంగా చూస్తూ, నందిత ఈ ఆనందిని కోడలుగా చేసుకుందంటే ఈ మొగుడు పెళ్ళాలు కలిసే ఛాన్సెస్ బాగా ఉన్నాయి. అదే జరిగితే ఎన్నాళ్ళు నా కక్షకి ఉపయోగం లేకుండా పోతుంది అని మనసులో కసిగా అనుకుంటాడు. హోమ్ మినిస్టర్ భార్య భార్గవి మాత్రం ఎలాంటి కల్మషం లేకుండా ఆనందంగా వాళ్ళ వ్రతాన్ని చూస్తూ, నా మొగుడు నా మర్ది వల్ల ఎన్నాళ్ళు ఈ దంపతులు దూరమయ్యారు. త్వరలో అమర్ నందిత కలిసిపోయేలా చూడు స్వామి అని మనసులో కోరుకుంటుంది. అలా తన ఆలోచనలో తను ఉండగా, ఆంటీ బొట్టు పెట్టుకోండి అంటూ గీత ముత్తైదులందరికీ బొట్టు పెట్టుకుంటూ వస్తుంది. భార్గవి గీత వైపు ఏదో ఆరాధనతో చూస్తూ ఆ బొట్టు పెట్టించుకుంటుంది. సాంప్రదాయబద్ధంగా కనిపిస్తూ అందరితో నవ్వుతూ మాట్లాడుతున్న గీతను చూసి, ఇలాంటి అమ్మాయి మా సంపత్తికి భార్యగా నా ఇంటికి కోడలుగా వస్తే బాగుండు అని అనుకుంటుంది. మరో పక్క గౌతమి గంధము పసుపు ముత్తైదులకి అందిస్తూ ఉంటుంది. అశ్వినికి దేవుళ్ళంటే పెద్దగా నమ్మకం లేకపోయినా భార్యతో కలిసి ఆ వ్రతాన్ని భక్తితో చేస్తుంటాడు. ఆనంది కూడా బుద్ధిగా పూజారి గారు చెప్పినట్టుగా పూజ చేస్తూ ఉంటుంది. సుదర్శన్ కూడా భార్యతో కలిసి కార్పెట్ మీద కూర్చొని వ్రతాన్ని చూస్తుంటాడు. ఈలోపు గౌతమి, గీత ముత్తైదులకి పసుపు కుంకాలు అందించడం పూర్తి చేస్తారు. దీపక్ ఓ పక్కగా నిలబడి వాళ్ళ వ్రతాన్ని ఆరాధనగా చూస్తూ ఉంటే గౌతమి కావాలని దీపక్ పక్కకు వచ్చి నిలబడుతుంది. పక్కకు వచ్చి నిలబడిన గౌతమిని చూసి దీపక్ ఒక చిన్న నవ్వు నవ్వుతాడు. బదులుగా గౌతమి కూడా అభిమానంగా చూస్తూ చిన్న నవ్వు నవ్వుతుంది. తిరిగి ఇద్దరు వ్రతం వైపు చూస్తుంటారు. కానీ గౌతమి మాత్రం దీపక్కి ఇంకా దగ్గరగా వచ్చి నిలబడాలని నిదానంగా ఒక్కొక్క అడుగు వేస్తూ దీపక్కి దగ్గరగా వస్తుంది. పూజ చేస్తున్న అశ్విన్కి అది కంటపడి గౌతమిని కాస్త అనుమానంగా చూస్తుంటాడు. మళ్ళీ తర్వాత పూజలో నిమగ్నమై చేస్తుంటాడు. అమర్ కూడా ఆ దంపతులు చేస్తున్న వ్రతాన్ని చూస్తూ ఆనందికి పక్కగా నిలబడిన భార్య వైపు అభిమానంగా చూస్తుంటాడు. అమర్ చూపులు తన మనసుకు తగలగానే నందిత కూడా అమర్ వైపు చూపులు కలుపుతుంది. అమర్ ఆరాధనతో తనని చూస్తూ చిన్న నవ్వు నవ్వుతాడు. కానీ నందిత మాత్రం మొహం తిప్పుకొని పూజ వైపు చూస్తుంటుంది. ఈ వ్రతానికి నా కూతురు కూడా వచ్చి ఉండాల్సింది అని అమర్ బాధగా అనుకుంటాడు.
ఇలా కాసేపు తర్వాత ఆనందికి రాత్రంతా నిద్రపోకుండా ఇంగ్లీష్ యాక్షన్ మూవీస్ చూడటంతో పంతులు గారి మంత్రాలు చదువుతుంటే తనకి కునికిపాట్లు మొదలవుతూ నిద్రకు ఊగుతుంటుంది. సరళ, రూప పక్కనున్న గీత అది చూసి కంగారు పడుతుంటుంది. ఆనంది నిద్రలో ఒక్క ఊగు ఊగి లేచి గీత వైపు చూస్తుంది. నిద్రపోకు, నీ అమ్మ ఊరుకోడు అని గీత కళ్ళతో సైగ చేస్తుంది. అమ్మో నిజమే, నిద్రపోతే ఈ అమ్మ ఊరుకోడు, నిద్రపోకుండా ఉండాలి అని గట్టిగా అనుకుని కూర్చుంటుంది. అశ్విన్ అదంతా గమనించకుండా తనతో కలిసి పూజ చేస్తుంటాడు. కానీ ఆనందికి నిద్ర ఆగక కళ్ళు బాగా మూతలు పడుతుంటాయి. మరి కాసేపటికి పంతులు గారు వ్రతంలో ఉన్న కథను చెప్తుంటే ఇక ఆనంది నిద్ర కంట్రోల్ చేసుకోలేక ఆ నిద్రలో కళ్ళు మూసుకొని అశ్విన్ భుజం మీద వాలిపోతుంది. నెక్స్ట్ వీడియోలో యమ రియాక్షన్ ఏంటి అనేది చూద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.